ఇద్దరు దళితుల మధ్యన డబ్బు విషయంలో ఒక్కరి మీద ఒక్కరు కంప్లైంట్ ఇచ్చి ఎస్ఐ గారు ఆ యొక్క డబ్బు తీసుకున్న వ్యక్తిని పిలిపించి విచారణ జరుగుతున్నప్పుడు ఆ యొక్క విచారణ అది సివిల్ మ్యాటరా, పోలీసు ఈ యొక్క సమస్యను పరిష్కరించే యొక్క మార్గం ఉందా లేదా అని ఆలోచించకుండా అక్కడున్న ఎస్ఐ, రాయపూర్ ఎస్ఐ లక్ష్మణరావు గారు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉండే. కానీ అతడు ఈ యొక్క చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలతోటి మేము ఎంక్వైరీ చేస్తే అతడు ఎప్పుడు కూడా ఎవరిని కూడా మర్యాదగా మాట్లాడకుండా దళితులు కానీ వేరే వర్గాలు బీసీలను కానీ విపరీతంగా బాధ పెడుతున్న విషయాన్ని ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. లాతు తన్నడము అది జరిగినాక అక్కడ ఉన్న దళితులు కూడా వారి యొక్క దెబ్బలకు బుగులు పట్టి వాళ్ళు కూడా వారి యొక్క ఆత్మరక్షణ కొరకు వాళ్ళు కూడా వారి యొక్క ఎస్ఐ మీద గొడవ జరగడం జరిగింది. ఎస్ఐకి తల వలిగింది, ఎస్ఐకి కానిస్టేబుల్లో కూడా దెబ్బలు తాకాయి. కానీ ఎస్ఐ గారు ముందు చేయి చేసుకున్నందుకు వారు కూడా చట్ట ప్రకారంగా ఒక దళితులను కులం పేరుతోటి తిట్టినందుకు పోలీస్ అధికారులు ఆయన మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు పెట్టాలని నేను చెప్పడం జరిగింది. జైలు సూపరింటెండెంట్ గారి దగ్గరకు పోయి అడిగాం, వీళ్ళను పోలీసు వాళ్ళు కొట్టలేదని చెప్తున్నారు, మేము అసలే కొట్టలేదు, న్యాయంగా వాళ్ళని అందరినీ అరెస్ట్ చేసి పంపించిరని. కానీ ముద్దాయిలు చెప్పేది ఏంటంటే 2-3 రోజుల నుండి మమ్మల్ని విపరీతంగా కొట్టి మమ్మల్ని కనీసం హాస్పిటల్ కూడా తీసుకుపోలేదు. హాస్పిటల్కు తీసుకుపోకుండానే అక్కడ ఉన్న డాక్టర్నే పోలీస్ స్టేషన్ పిలిపించి సంతకాలు పెట్టి మమ్మల్ని రిమాండ్ చేసిండు. కానీ రిమాండ్ చేసేటప్పుడు అక్కడ జైలరు దెబ్బలను చూసి, బట్టలిప్పి దెబ్బలను చూసినప్పుడు చట్ట ప్రకారంగా ఆ యొక్క సూపరింటెండెంట్, జైలు సూపరింటెండెంట్ వాళ్ళను తిరిగి వెనక్కి పంపించవలసిన పరిస్థితి ఉండే. కానీ ఆ సూపరింటెండెంట్ కూడా పోలీసు వాళ్ళకు సపోర్ట్ చేసి దెబ్బలున్నా అతని యొక్క జైల్లో అడ్మిట్ చేసుకుండు కాబట్టి ఆయన మీద కూడా చట్ట ప్రకారంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. దెబ్బలు తిన్నాక కూడా ఎట్లా తీసుకుంటారు, వాళ్ళను మెడికల్ టెస్ట్ చేయించినాక తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది పోలీసు అండ్ జైలర్ కూడా కుమ్మక్కయ్యనన్న విషయాన్ని అక్కడ తేట తెల్ల అయింది. 11 మంది లోపల మాతోటి రిపోర్ట్ ఉంది. మొత్తం మేము ఎంక్వైరీ చేసినాము. 6 మందికి విపరీతంగా కొట్టారు.
7 మందికి 5 మందికి కొట్టలేదు. 6 మంది మహిళలను కూడా విపరీతంగా చెస్ట్ మీద చేయేశారు. ఒక దళిత మహిళల మీద, ఒక ఆడవాళ్ళ మీద మగ పోలీసు వాళ్ళు చెస్ట్ మీద చేయలేశారు. ఆ చెస్ట్ మీద చేసినందుకే ఓ మహిళ చెప్పు తీసుకొని ఎస్ఐని కొట్టిందని కూడా ధైర్యంగా చెప్పింది. కాబట్టి వీళ్ళు ఎస్సీలను వాళ్ళ వెనుక బలము లేదు, శక్తి లేదు, ఏం లేదు అనే ఆలోచన పోలీసుకుండే. కానీ చట్టం ఒకటి ఉన్నది, కమిషన్ మెంబర్ ఉన్నది అనేది కూడా పోలీసు వాళ్ళు దాన్ని అర్థం చేసుకోలే, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఎస్సీ కమిషన్ పోలీసులకు కలెక్టర్లకు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఎవరైతే కేసులల్లో లేరో, అమాయకులను అరెస్టు చేసిండ్రో వాళ్ళను బేషరతుగా తప్పనిసరిగా విడిపియాలంటే కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఒప్పుకున్నారు. మేము ఇన్క్వైరీ జేసీ గారు మేడం ఇన్క్వైరీ చేసింది, వారి ఇన్క్వైరీ ఈ రిపోర్టు మేమందరం కూడా అది చెప్పి మేము రిలీజ్ చేస్తాము. అంటే ఈ రాష్ట్రంలో దళితులకు రక్షణ లేకుండా పోయిందనే విషయాన్ని ప్రజలు అందరూ చెప్పుకుంటున్నారు. ఎస్సీ కమిషన్ మెంబర్గా వీళ్ళందరికీ అభయం ఇస్తున్నా, మీకు నేషనల్ కమిషన్ మెంబర్లు ఉన్నారు, దళిత సంఘాల అండ ఉంది, మీకు ఏది జరిగినా మేము మీ వెంట ఉంటాము, మీరు కూడా శాంతియుతంగానే పనిచేయాలని వాళ్లకు సందేశం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కలెక్టర్లకు, ఎస్పీలకు ఈ యొక్క ఎస్సీ గ్రామాలలో, విలేజ్లలో అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి ధైర్యం ఇచ్చి ఎస్సీ యాక్ట్ చట్టం ఎట్లుంటుందో అది చెప్పాలి. నేను రివ్యూ మీటింగ్లో ఎస్పీలకు, డిఎస్పీలకు చెప్పడం జరిగింది, ఎవ్వరు కూడా స్టేషన్ బెల్ ఇవ్వద్దు, స్టేషన్ బెల్ ఇస్తే మంచి పద్ధతి కాదు, వాళ్ళ మీద పోలీసు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కేసు పెడితే ఎంబడే కేసు పెట్టి వాళ్ళని ముద్దాయిని పిలిపించి విచారించి.
ఇప్పుడు గౌరవనీయులైన మెంబర్ గారు రాములు గారు చెప్పిన విధంగా ఇది ఒక పోలీసు వర్సెస్ దళితులు మాత్రము కాదు. అక్కడ ఒక అనుభవం తక్కువ ఉన్న ఒక ఎస్ఐ గారు వీరిని మాత్రమే కాకోకుండా కులాలకు అతీతంగా వయసు కూడా చూడుకోకుండా చాలామందిని ఆయన చేయి చేసుకున్నట్టు నాకు కూడా చాలామంది చెప్పడం జరిగింది. కనుక అక్కడ ఒక వ్యక్తి ఆ విధంగా ప్రవర్తించాడు కనుక దయచేసి అది ఒక వ్యక్తి, ఒక ఎస్ఐ, మిగిలిన వాళ్ళు జరిగిన విషయంగానే చూడాలి తప్ప ఇది పోలీసు దళితులు మాత్రం కానే కాదు. అలాగే మెంబర్ గారు కూడా చెప్పారు. కనుక దయచేసి పోలీసులు ఇది మళ్ళా వారు సంఘ రూపంలో కానీ ఆ ఉద్దేశంగా ముందుకు తీసుకువెళ్ళకూడదు. వారు కూడా ఈ పేదవారైన దళితుల మీద వారిని కడుపులో ఏం పెట్టుకోకుండా ఈ సంఘటన మాత్రం కేవలం ఒక ఎస్ఐ వర్సెస్ మిగిలిన వారిగా చూడవలసిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా మన మెంబర్ గారు ఎంతో చక్కగా చేశారు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా అందరూ కూడా హర్షించారు. మేమందరం కూడా మనస్ఫూర్తిగా హర్షిస్తున్నాము.
శ్రీభవ వారి సన్ సిటీ వెంచర్ తక్కువ పెట్టుబడి అధిక రాబడి. నూడా లిమిట్స్ కింద డిటిసిపి వారిచే ఆమోదం పొందిన చక్కటి project. 45 minutes drive from Nellore, 15 minutes drive from Gudur, 15 minutes drive to Naidupeta, 55 minutes drive to Tirupati airport. NH 5 Chennai Kolkata హైవేను ఆనుకొని ఉన్న 160 ఎకరాల విస్తీర్ణంలో రూపొందించబడ్డ ఈ సన్ సిటీ ప్రాజెక్ట్ నందు ప్రతి ఫ్లాట్ కు tar road, underground drainage, water tank సదుపాయం కలదు. సైట్ విజిట్ మరియు మరిన్ని వివరాల కొరకే సంప్రదించండి.